అరుణ కారులో నుంచి దిగి సచివాలయంలో ఆ ముఖ్య అధికారి క్యాబిన్ దగ్గరికి వెళ్ళిందంటే మిగతా సిబ్బంది అంతా తలుపులు కిటికీలు మూసి బయటికి రావాల్సిందే. శ్రీకాంత్ కు పెరోల్ ఇప్పించాలని కోరిక కోరితే, నేను డైరెక్ట్ గా ఇస్తే నా ఉద్యోగంకి సమస్య వస్తుంది, పోయి మీ నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేల చేత లెటర్ రాయించుకుని రాపో అని పంపాడంట ఆ ముఖ్య అధికారి. జామీన్ రాయిత్ పత్రికలో ఇవాళ వచ్చిన ఆర్టికల్ ఆధారంగా రాష్ట్రంలో సంచలనం సృష్టించిన అరుణ శ్రీకాంత్ల పెరోల్ విషయం గురించి ఈ వీడియో. ఒక బార్ లో పనిచేసే శ్రీకాంత్ కు ఆ బార్ మేనేజర్ కు గొడవ అవ్వటంతో ఆ బార్ మేనేజర్ ని హత్య చేశాడు శ్రీకాంత్. అప్పటి నుంచి నెల్లూరు జైల్లోనే ఉన్నాడు. జీవిత ఖైదు పడింది అతనికి. సెటిల్మెంట్లు చేయాల్సిన అవసరం వచ్చినప్పుడల్లా ఆరోగ్యం బాలేదు అని బయటికి వచ్చి హాస్పిటల్ నుంచి సెటిల్మెంట్లు చేసేవాడు ఆ ఎదవ. ఆయన లోపలికి పోయిన తర్వాత బయట వ్యవహారం అంతా కూడా అరుణ నడిపేది. జిల్లా ఎస్పీతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అరుణకు. ఆయనతో గోవా ట్రిప్పులు కూడా వేసిందంట అరుణ. జిల్లాలో పోలీస్ ట్రాన్స్ఫర్లు కూడా అరుణ చేయించగలదు. అలాంటి స్థాయిలో ఉన్న అరుణకు ప్రభుత్వంలో ముఖ్య పొజిషన్ లో ఉన్న అధికారి దగ్గర అవ్వడంతో కథంతా మారిపోయింది. శ్రీకాంత్ పెరోల్ విషయంలో ఆయన సహాయం కోరింది అరుణ. ఆయన చెప్పిన వ్యూహం ప్రకారం ఎమ్మెల్యేల దగ్గర నుంచి లేఖ తెచ్చింది. అంతా బాగుంది అనుకోని పెరోల్ మీద బయటికి వస్తే వాళ్ళిద్దరూ హాస్పిటల్లో రొమాన్స్ చేస్తున్న వీడియోకు డబ్బులు ఇవ్వకపోతే బయట పెడతామనని బెదిరించాడు జర్నలిస్ట్. ఆ వీడేం చేస్తాడులే అని టేక్ it ఈజీగా తీసుకుంది అరుణ. ఆ టేక్ it ఈజీగా తీసుకోవడంతోనే వివాదం మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన పెరోల్ సంఘటనతో తెలుగుదేశం పార్టీ మొత్తం బద్నామై కూర్చుంది. ప్రభుత్వంలో ఉన్నతాధికారులు ఇన్వాల్వ్ కావడంతో ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది చంద్రబాబు. ఈ వివాదాన్ని కంట్రోల్ చేయడం కోసం అరుణను అరెస్ట్ చేశారు నెల్లూరు పోలీసులు. ఒక క్రిమినల్ తో ఎమ్మెల్యేలు, ముఖ్య ఉన్నతాధికారులు కంబైన్ కావటం చూస్తా ఉంటే ఈ ప్రభుత్వంలో అవినీతి, క్రైమ్ అన్నది ఎంత లెజిటిమేట్ అయిందన్నది ఒక సాధారణ ఓటర్కి అర్థమవుతుంది. ఇకనైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఈ సంఘటన మీద మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో తెలియజేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.